तुम्हारे चरणों में मैं भक्ति भाव से आया हूँ। विषय वासना नाशन के लिए मैं सुवर्ण दक्षिणा लाया हूँ, मैं सुवर्ण दक्षिणा लाया हूँ। गजानन तुम्हारे चरणों में मैं भक्ति, गजानन तुम्हारे।
నిర్మల్ జిల్లా భోసి గ్రామంలో ఈ కర్ర వినాయకుని యొక్క ప్రత్యేకతలు తెలుసుకొని మేము దూర ప్రాంతమైన సంగారెడ్డి జిల్లా నుంచి దర్శనానికి విచ్చేయడం జరిగినది. మేమే కాదు, ఇక్కడ లక్షల మంది భక్తులు ప్రతిరోజు వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కర్ర వినాయకుడికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ కర్ర వినాయకుడికి మెయిన్గా ఇక్కడ మనం ఏదైతే కోరుకుంటామో అలాంటి కోరికలు తీరుస్తాయి అని కూడా భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి దర్శించుకొని అలాంటి మొక్కులు కోరి ఆ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు. ప్రత్యేకంగా ఇక్కడ సంతాన ఫలాలు ఇవ్వడం జరుగుతుంది. పోయినసారి 123 మందికి సంతాన ఫలాలు ఇస్తే ఒక 75 మందికి అది నెరవేరింది. అంతేకాకుండా ఇక్కడ ఎంతోమంది భక్తులు 11 రోజుల పాటు వాళ్ళు దీక్ష చేస్తూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.
నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరము వరసిద్ధి కర్ర వినాయకుడిని భోసిలో ప్రతిష్టాపించారు. మేము, మా అమ్మ వాళ్ళది ఏల్వి, నాకు నిజామాబాద్కి ఇచ్చారు. మా అమ్మ ఫస్ట్ టైం నాకు కొడుకు పుట్టాలని ఇక్కడ మొక్కితే ఆ కోరిక నెరవేరితే ఇక్కడ వెండి గణపతిని ఎక్కించాము. ఇక్కడ భక్తులు చాలా మంది వస్తారు. అలాగే ఇక్కడ మొక్కిన కోరికలను కూడా ఈ స్వామివారు నెరవేరుస్తారని ఒక నమ్మకం. అలాగే ఇక్కడ సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన ఫలాలు అనేటివి ఇస్తారు. అవి తీసుకోవడం వల్ల కూడా బాగా మందికి సంతానం కలిగింది, సంతానం కూడా కలిగింది.
గణేష్ మహారాజ్కి జై. నా పేరు ధోని శ్రీనివాస్ యాదవ్. మరి మా భోసి గ్రామంలో ఒక ప్రత్యేకత ఉంది. వినాయకుడు అంటే చుట్టుపక్కల జిల్లాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా భారీగా పబ్లిక్ అంటే భక్తులు తరలి రావడం జరుగుతుంది. మరి మా గ్రామం నిర్మల్లో చెక్కించడం జరిగింది. అప్పటి పూర్వీకులు, పెద్దలు, మా గ్రామస్తులు మరి మాకు ఒక మంచి మార్గాన్ని వాళ్ళు మాకు చూపించారు. మరి ఎందుకోసం అంటే కేవలం మా గ్రామంలో ఒకే ఒక వినాయకుడిని మేము కూర్చోబెట్టుకుంటాం, అది కూడా కర్ర వినాయకుడిని కూర్చోబెట్టుకుంటాం. మరి ఈ వినాయకుని నిర్మల్లో గుండాజీ, నకాషా చిత్రకారుడు గుండాజీ దగ్గర 51 రూపాయికి చెక్కించారు. మరి అప్పటి నుంచి కూడా మా గ్రామంలో ఇప్పటి వరకు కూడా మేము పూర్వీకులు ఏదైతే మాకు దారి చూపించారో ఆ దారిలో నడుస్తున్నాము. మరి మా గ్రామంలో ఒక ప్రత్యేకత ఉంది. అంటే తాళ సప్తాహం ఈ కార్యక్రమం కూడా మా వినాయకుని వద్ద ఈ కూర్చున్న 3 రోజులకు మేము ప్రారంభిస్తాము. అంటే గావు ప్రదక్షిణ కార్యక్రమంతో మొదలు పెడతాము తాళ సప్తాహ కార్యక్రమం. అంటే దుష్ట శక్తులు ఎవి కూడా మా విలేజ్లో చొరబడకుండా అప్పటి నుంచి కూడా అదే ఆనవాయితీ వస్తుంది. మేము కూడా అదే ఆనవాయితీ మేము ఏర్పాటు నిర్వహిస్తున్నాము. మరి తాళ సప్తాహము 24 గంటలు కూడా మంచికి 2 గంటల చొప్పున బారి తీసుకుంటూ తాళ సప్తాహ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ వినాయకుడిని దర్శించుకోవడానికి చాలా సుదీర్ఘ ప్రాంతాలు, దూర దూర ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతుంది. పాదయాత్ర కూడా రావడం జరుగుతుంది. అటువంటి భక్తులకు కూడా మా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ఇప్పుడు ఈ ఉత్సవంలో భాగంగా శుక్రవారం రోజున భక్తులందరూ కూడా ఇది గమనించగలరు. శుక్రవారం రోజున ఏదైతే సంతాన ఫలాలు ప్రతి ఏటా కూడా నిర్వహిస్తారు ఈ వినాయకుని వద్ద. మరి సంతాన ఫలాల కార్యక్రమం కూడా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. 8 గంటలకు ప్రారంభమవుతుంది. దయచేసి ఎవరికైతే సంతానం లేదో మరి మా దేవుడు అంటే కర్ర వినాయకుడు సంతానము ఇచ్చే మా దేవుడు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సంతాన ఫలం తీసుకుంటే వాళ్ళకు సంతానం కలుగుతుంది. మరి పోయిన సంవత్సరం 123 సంతాన ఫలాలు భక్తులు తీసుకుంటే 75 పైన సంతానం కలిగింది. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కోరిన కోరికలు వాళ్ళకి సంతానం కలగడంతో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు ముడుపులు చెల్లించుకుంటున్నారు. మరి దూర దూర ప్రాంతం నుంచి ఈ ప్రత్యేకంగా K6 channel వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు మరి భక్తులందరికీ కూడా మా వినాయకుని కృప చూపిస్తున్నారు. మీ ఛానల్ కూడా ఇంతింతై మరి ఎదగాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ధన్యవాదాలు.
గణేశాయ నమః.
మాది తెలంగాణ రాష్ట్రం, నిర్మల్ డిస్టిక్, తానూరు మండలం, బోసి గ్రామం అండి. ఇక్కడ మా యొక్క విలేజ్లో వరసిద్ధి వినాయకుడిని మా పూర్వీకులు 1963లో స్థాపించుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా మా యొక్క గ్రామ పెద్దలు దాన్ని కంటిన్యూగా చేస్తూ ఇప్పటికీ ఈ సంవత్సరానికి 61 సంవత్సరాలు ఘన విజయంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కావున ఈ యొక్క గ్రామం యొక్క అందరూ యూనిటీగా మా విలేజ్లో ఒకే గణేషుణ్ణి, కర్ర వినాయకుణ్ణి స్థాపించుకొని 61 సంవత్సరం ముగిస్తుంది. కాబట్టి ఇక్కడ అందరం కూడా గ్రామ పెద్దల సమక్షంలో యువకులు, యువత అందరం కూడా ఒకే తాటి పైన యూనిటీగా ఆ యొక్క కర్ర వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకొని 11 రోజుల తర్వాత నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. కావున ఇక్కడ కర్ర వినాయకుడిని నిమజ్జనం చేసుకోవడం కాకుండా ఆ ఉత్సవ విగ్రహంగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసుకొని అక్కడ ఎక్కడైతే ఆ నీటిని తీసుకొచ్చి మా యొక్క కర్ర వినాయకుని పైన చల్లుకొని మళ్ళీ భద్రపరచుకోవడం, సంవత్సరం పాటు అలాగే భద్రపరచుకోవడం జరుగుతుంది. అలా చేస్తున్నటువంటి తరుణంలో అలా చేయడం వల్ల మా యొక్క గ్రామానికి ఎటువంటి ఆటంకం కలగకుండా పుష్కలంగా ప్రతి ఇంటికి ఒక గవర్నమెంట్ జాబ్ కానివ్వండి, పిల్ల పాపలతో కుటుంబాలన్నీ సంతోషంగా ఉండడం జరుగుతుంది. పాడి పంటలతో మా యొక్క గ్రామము చాలా ముందుకు సాగడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇతర జిల్లాల వారు కావచ్చు, రాష్ట్రాల వారు కావచ్చు, ఇక్కడికి మా యొక్క విలేజ్కి తండోపతండాలుగా పాదయాత్ర చేస్తూ కూడా వస్తూ వాళ్ళ యొక్క మొక్కులను నెరవేర్చుకోవడం జరుగుతుంది, ముడుపులను కట్టుకోవడం జరుగుతుంది. అలా మొక్కుకున్నటువంటి మొక్కులను మా యొక్క వరసిద్ధి వినాయకుడు నెరవేర్చడంతో పాటు వారి యొక్క అన్ని ఐశ్వర్యాలు కలిగిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ మరియు ఇక్కడికి అనేక గ్రామాల నుండి తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి మా యొక్క వినాయకుడిని దర్శించుకోవడం జరుగుతుంది.